హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో అయితే లెక్కలేనన్ని కూరగాయలు, లెక్కలేనన్ని పండ్లు, లెక్కలేనన్ని ఆకుకూరలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మీతో మాట్లాడుకుంటా తెంపేసుకుందాం రండి. చూడండి, ఆనంకాయలు చెంబులు చెంబులు ఉన్నట్టే ఉన్నాయి. చెంబులు కాదు, బిందెలు, బిందెల మాదిరే ఉన్నాయి. 4 ఆనంకాయలు ఒకే దగ్గర ఎట్లొచ్చినాయో చూడండి. మస్తు వచ్చినాయి కదా. ఇక 3 ముచ్చటగా 3, అలాగే ఇంక ఇక్కడ ఒకటి 4 ఉన్నాయి. ఈ 4 ఒకే దగ్గర రావడానికి కారణం ఏంది? కాయతో వచ్చిన పువ్వులు 9-10 ఉండే. అప్పుడు నేను ఏం చేసిన, పాలినేషన్ చేసిన. పాలినేషన్ చేస్తే ఈ కాయలన్నీ నిలిచినాయి అనమాట. సొర బీర పాలినేషన్ చేస్తేనే మనకు కాయలు వస్తాయి. నేను ఆ రోజు వచ్చిన కాబట్టి, నేను పాలినేషన్ చేసిన కాబట్టి ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంతకుముందు పువ్వుతో వచ్చిన కాయలు చాలా వచ్చినాయి, కానీ అవన్నీ కుళ్ళిపోయినాయి అనమాట. ఇక అన్ని మనకే కావాలంటే కావు కదా, కొన్ని ప్రకృతి తీసుకుంటుంది, మనకు కొన్ని ఇచ్చింది. మరి ఆ కొన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఒక్కొక్కటి నాకు తెలిసి 3-4 కేజీలు ఉంటుంది చూడండి, అంత బరువు ఉంది బాబోయ్. చూసిరు కదా, అన్ని తెంపుదాము. అసలు ఇంత బరువు తీగ అనేది ఎలా మోస్తుందో ఏమో, నాకైతే అస్సలు అర్థం కాలేదు. తక్కువ బరువు ఉన్నాయా? ఒకటి కాదు, 2 కాదు, 3 కాదు, 4. అసలు ఇవి 4-5 రోజుల క్రితమే తెంపేది, కానీ లేట్ అయింది, వర్షాలు పడి, వర్షం పడుతుందని రాలేదు. ఇప్పుడు ఈ 4 కాదు, ఇంకోటి కూడా చూపిస్తా మీకు, చూద్దురు రండి. ఇవి అయితే కింద పెడదాం. ఇంకోటి గిట చూడండి, ఈడ 4 అక్కడ వచ్చినాయి కదా, ఈడొకటి 5 వచ్చినాయి. చూసిరు కదా, 5 సొరకాయలు తెంపిన ఈరోజు. మస్తు బరువు ఉన్నాయి. ఇవి ఎట్లా మోసుకుపోవాలనో ఏమో. మార్కెట్ తీసుకుపోయి అమ్ముకుంటే ఒక్కొక్కటి 20 రూపాయలైనా పోతుంది, కానీ అమ్ముకోం, నలుగురికి పంచుదాం. ఆనంకాయలే కాదు, కాకరకాయలు కూడా చూడండి ఎట్లున్నాయో, ఎంతింత పెద్ద సైజు ముదిరిపోయినాయి. చూస్తురు కదా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ అక్కడ అని లేదు, తోటంత ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి కాకరకాయలు. ఈ రోజు అయితే మన తోటలో పంట విపరీతమైన పంట, కేజీల కొద్ది పంట. ఇంకా ఈ లైన్లో కూడా చూడండి కాకరకాయలు చాలా ఉన్నాయి. పోయినసారి అట్లే ఇక్కడైతే చాలా వచ్చినాయి, అంటే ఇంతకుముందు తెంపినప్పుడు. ఇప్పుడు కూడా అట్లే వస్తాయి చూడండి. చూస్తురా?
కూరగాయలు తెంపడానికి చాలానే ఉన్నాయి, నాకే తెంపడానికి ఓపిక లేదు, ఎందుకంటే ఎండ కొడుతుంది కదా. ఇగో ఇక్కడైతే పండ్లే పండినాయి చూడండి, తెంపి పడేద్దాం. ఇంకా ఇక్కడ కూడా అన్ని పండ్లే పండినాయి చూడండి. ఇగో వాన పడుతుందని జర్ర 2 రోజులు లేట్ చేసిన, ఇక ఇట్లా అన్ని పండ్లు పండిపోయినాయి. కాకరకాయలే కావు, ఇంట్లో మళ్ళీ బీన్స్ ఉంది, దొండ ఉన్నాయి. ఇగో మీకు దొండ కనిపిస్తున్నాయా? ఇగో దొండ. ఇగో బీన్స్ కనిపిస్తున్నాయా? బీన్స్. ముందైతే కాకరకాయలు దొండకాయలు కనిపించినాయి అన్నీ ఇట్లా తెంపుకొని బుట్టలో వేసుకుందాం. అన్నీ ఒకే దగ్గర ఇట్లా తీగలు ఉంటే ఏదంట తెంపాలి నేను. ఇక ఏది కనిపిస్తే అది తెంపుతున్నా, ఇట్లా బుట్టిలో వేస్తున్నా. వామ్మో, ఇదేం కాకరకాయరా నాయన. ఇది కాకరకాయ చూస్తే ఇంత ఉంది, కానీ అందులో మొత్తం గుజ్జే ఉంటుంది, విత్తనాలు తక్కువ ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకమైన కాకరకాయ చూడండి, ఇట్లుంటది ఈ కాకరకాయ. ఈ మీది కూడా స్తంభాలకు వాక్కున్నాయి, పిచ్చి కాపు కాస్తున్నాయి చూడండి కాకరకాయలు మన తోటలో కాకరకాయలు. ఇంకా ఇక్కడైతే నేతి బీరకాయ చూడండి ఎంత పొడుగుందో, చూసిరు కదా నేతి బీరకాయ. ఈ మీది కూడా ఉన్నాయి చూడండి కాకరకాయలు, కనిపిస్తూనే లేవు. ఇంకా దొండకాయలు కూడా ఇందులోనే ఉన్నాయి. ఇక ఇప్పుడైతే బీన్స్ తెంపుకుందాం. చూడండి బీన్స్, బీన్స్ కూడా పొడుగు పొడుగ్గా మంచిగా వచ్చింది. బీన్స్, దొండకాయలు, అలాగే కాకరకాయలు, నేతి బీరకాయలు, ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ ఇన్ని తీగలు. అంటే నేను ఆశ కొద్దీ విత్తనాలు తెస్తుంటా, ఒకటి రాగానే ఒకటి మొలుస్తాయో లేవో అని అన్ని ఒకే దగ్గర పెడుతుంటా అనమాట. ఒకటి పోయినా ఒకటి వస్తుందని. ఓసారి అవి ఏం చేస్తాయి, అన్నీ వస్తాయి. అన్నీ వచ్చినప్పుడు ఇట్లా చుట్టుకపోతాయి అనమాట. చూడండి బీన్స్, తీగ బీన్స్, అంతా తీగ బీన్సే చూడండి. ఇక్కడైతే ఒక గుత్తి చూసిర్రా, గుత్తి తీగ బీన్స్.
చూసిర్రా గుత్తి, ఈ గుత్తి కూడా తెంపుకుందాం. మనకు ఇట్లాంటి గుత్తులు వస్తే ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై పని చేసుకుంటే సంతోషమే గదా. ఇలాంటి పంట తెంపుతుంటే ఎండను కూడా లెక్క చెయ్యం మనం. ఇంత ఎండలో కూడా నేను తెంపుతున్నంటే నాకు ఆనందంతో ఎండ కూడా కొట్టట్లేదు. అంటే మనం చేసిన పని ముందుకొస్తే ఎవరికైనా సంతోషమే కదా. ఇగో మంచిగా ఉంది బీన్స్. ఇక చూడండి, తెంపిన కొద్దీ ఊరుతుంది పంట. మన తోటలో పంట దొండకాయలు, బీన్స్, కాకరకాయలు, నేతి బీరకాయలు. ఇంకా నేను తెంపుతూనే ఉన్నా, అవి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక చూడండి, ఒక 4 కిలోల బుట్టి నిండిపోయింది. బీన్స్, దొండ, కాకర, నేతి బీర. ఇట్లయితే ఈరోజు ఇన్ని కూరగాయలు ఈడనే తెంపుకున్నాం చూడండి. ఇంకా అక్కడ చిక్కుడు ఉంది, తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు అయితే గుత్తులు గుత్తులు చూడండి. ఇక చూస్తుర్రా, గుత్తులే గుత్తులు, మన చిక్కుడుకాయ గుత్తులు. ఇంకా ఈ చిక్కుడుకాయ కూడా తెంపుకుందాం. ఎక్కడ చూడు కూరగాయలే మన తోటలో. బాబో, ఈరోజు చిక్కుడుకాయ కూడా బాగానే వచ్చేటట్టుందిగా. చెప్పిన కదా, లెక్కలేనన్ని కూరగాయలు మన తోటలో. ఎంత పంట, ఎంత పంట ఇందిరమ్మ తోటలో, లెక్కలేనంత పంట, లెక్కలేనంత పంట ఇందిరమ్మ తోటలో, లెక్కలేనంత పంట. ఇంకా ఇక్కడ చూడండి, పర్పుల్ కలర్ బీన్స్. ఇక్కడ కూడా గుత్తులు గుత్తులే చూడండి. మొత్తం పొప్పాయ చెట్టు మీదకి ఎక్కింది ఈ పర్పుల్ కలర్ చిక్కుడు. పొప్పాయ చెట్టు ఎక్కింది, రేగుబండ్ల చెట్టు ఎక్కింది, ఎక్కడ ఇష్టం వస్తే అక్కడ ఎక్కింది మన పర్పుల్ కలర్ చిక్కుడు. ఇక కాయ కూడా గుత్తులు గుత్తులే ఉంది. ఇంక ఇక్కడ వచ్చి తెంపుదాం. కిందనేమో మొరం తీగుంది, మీదనేమో చిక్కుడు తీగుంది, పోవడానికి వస్తలేదు ఈ చిక్కుడుకాయలు. ఇక ఎట్లనో అట్లా కష్టపడి అయితే తెంపుతున్నా పర్పుల్ కలర్ చిక్కుడు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, చిక్కుడు గుత్తులు గుత్తులు ఎంత బాగుందో చూడండి. చిక్కుడు తీగ కూడా భలే గ్రీనరీగా వచ్చింది. ఇగో ఇవన్నీ చిక్కుడు గొలలే.
ఇంకా ఇక్కడుంది చిక్కుడుగాయ. మొత్తం మీదికి పోయింది చూడండి తీగ, మునగ చెట్టు మీదకి ఎక్కింది చిక్కుడు తీగ. ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడ పోతున్నాయి ఈ చిక్కుడు తీగలు కూడా. ఇంకా నిమ్మ చెట్టుకు ఒక 2-3 నిమ్మకాయలు ఉన్నాయి, తెంపుకుందా. ఈ నిమ్మ చెట్టు కింద కోవాలంటే నాకైతే భయం అవుతుంది, ఎందుకంటారా ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇక 4 నిమ్మకాయలు అయితే తెంపుకున్నా చాలు, వారం దాకా మళ్ళీ వచ్చే వరకు సరిపోతాయి మనకు. దాంట్లో దీంట్లో వాడుకుంటాం కదా నిమ్మకాయ. ఉన్నాయి కానీ అన్ని ఇట్లనే ఉన్నాయి కచ్చిగా. పండ్లు అయ్యేదాకా ఉంచుదామంటే మనకు అవసరానికి అవసరం కదా. ఇంకా ఇక్కడ చూడండి కాకరకాయలు, జంట కాకరకాయలు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. పెద్దదేమో మా సారు, చిన్నదేమో నేను. ఎందుకంటే నేను చిన్న పొట్టి ఉంటా కదా, అందుకే నేను చిన్నది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నది. ఇదంతా వెనక భాగం అన్నమాట. గాలి చూడండి విపరీతంగా వస్తుంది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి కాకరకాయలు. ఇంకా ఇక్కడ చెర్రీ మిర్చి ఉంది, తెంపుకుందాం. చూడండి చెర్రీ మిర్చి. కొన్ని మిరపకాయలు అయితే వస్తాయి ఈరోజు. కొన్ని రకాల మిరపకాయలు, మంచి స్పైసీ మిరపకాయలు అనమాట ఇవి. ఇంకా అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు ఉంది. ఇంకా ఇవి చూడండి ఆకాశాన్ని చూస్తున్నాయి మిరపకాయలు. ఇవి కూడా తెంపుకుందాం. కానీ ఇట్లాంటివి చెట్లకు ఉంటేనే బాగా. ఎన్నంటే ఉంచుదాం చెట్లకు కదా. ఇట్లా 2 రకాల మిర్చి అయితే ఇక్కడ తెంపినాం కదా, ఇంకా అక్కడ ఉన్నాయి తెంపుదాం పండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లాక్ మిర్చి, బ్లాక్ మిర్చి గిట్ట భలే ఉన్నాయి చూడండి. చాలా రకాల మిర్చి పెట్టుకున్నా కానీ అన్నీ పోయినాయి. అక్కడక్కడ ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి. మంచిగా వచ్చినాయి చూడండి బ్లాక్ మిర్చి మొక్కలు. ఇవన్నీ అవే, ఇగో ఇవన్నీ మిర్చి మొక్కలే. ఇవన్నీ పచ్చిమిరపకాయలే చూడండి. ఇవన్నీ మిర్చి మొక్కలే చూడండి, పచ్చగా మంచిగా వచ్చినాయి. ఎండ తగులుతుంది కదా జర, ఎండకు మంచిగా వస్తాయి ఏవైనా. అందుకే ప్రతి కూరగాయ మొక్కకు మనకు ఎండ అనేది తగలాలి.
ఇంకా ఇక్కడ కూడా ఆకాశాన్ని చూసే మిర్చి, స్పైసీ మిర్చి, ఇక్కడ చెర్రీ మిర్చి. ఈరోజు మిరపకాయలలో చాలా రకాలు ఉన్నాయని చెప్పిన కదా, ఇప్పుడు ఎన్ని రకాలు అనేది మీకు చూపిస్తా. కాయలు తెంపినాక మీకు తెలుస్తుంది. అబ్బో ఇరుగుతున్నాయి పుట్టుక్కుమని చూడండి. ఇంకా ఇక్కడ చూడండి చెర్రీ మిర్చి విపరీతంగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఇప్పుడు తెంపేసరికి పావు కేజీ వస్తాయి. మెరుస్తున్నాయి మిరపకాయలు చెట్టుకు. చూడండి, ఇక్కడ కూడా చూడండి ఆకాశాన్ని చూసే మిర్చి, ఇదొక రకం మిర్చి. నేను మేలో పోసుకున్న ఈ నార్లు ఇప్పుడు వస్తుంది పంట. చాలా టైం తీసుకుందనమాట. ఇక్కడ చూడండి చెట్టు నిండా పోతే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చెర్రీ మిర్చి, చూద్దురండి. ఇంకా ఈ చెట్టుకైతే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగో కొమ్మ లేపగానే మంచిగా షైనింగ్ ఉన్న మిరపకాయలు, మన తోటలో మిరపకాయలు. ఈరోజైతే బుట్టెడు వస్తాయి చూడండి. ఇగో కొమ్మలే తెంపుతున్నా. నాకు ఇది కత్తెరతో వస్తలేవు, అంటే పొడుగ్గుంటేనే పట్టుకోవడానికి వస్తాయి కదా, పొడుగు లేవు, రౌండ్ మిర్చి కదా. ఇట్లా రకరకాల మిర్చీలు పెంచుతా నేను. నా దగ్గర ఇంచుమించు 11-12 రకాల మిర్చీలు ఉండే పోయినసారి. అన్ని విత్తనాలు పోసినా నార్లు పెట్టినా కొన్ని చనిపోయినాయి, కొన్ని ఇట్లున్నాయి. ఇప్పుడు మీరే చూస్తుండ్రు ఎన్ని రకాలు తెంపుతాం అనేది. అంతకు డబల్ చనిపోయినాయి అనమాట మొక్కలు. అంటే నాకు రకరకాలు పెంచాలనే ఆసక్తి అనమాట. ఇగో ఈ కొమ్మకు చూడండి, భలే ఉన్నాయి కదా, చిన్న పచ్చరేగ్గాయల్లాగే.
ఎన్ని మిరపకాయలు! ఇంకా మిర్చి మొక్కలు కూడా మంచిగా ఉన్నాయి చూడండి, హెల్తీగా. ఇప్పుడు నేను ఏ చెట్టుకు తెంపినో అన్ని చెట్లు, అంటే మా తోటలో ఉన్న అన్ని చెట్లు మంచిగా ఉన్నాయి చూడండి, హెల్తీగా, ముడత అనేది లేదు. ఇట్లా పెట్టిన నాలుగు చెట్లు ఆరోగ్యంగా ఉంటే మనకు మంచిగా అనిపిస్తుంది. నాలుగు కాయలు తెంపిన తృప్తి ఉంటుంది కదా. కానీ మంచి కారం అన్నమాట ఇవి. మనం టమాటో పచ్చడి, గోంగూర పచ్చడి, బచ్చల కూర పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళకు ఈ మిరపకాయలు మంచిగా పనిచేస్తాయి. ఇట్లాంటివి నాలుగు చెట్లు పెట్టుకోండి. మనం రోజు ఒక పచ్చడి చేసుకున్నా మనకు సరిపోతాయి. చూడండి, రౌండ్ మిర్చి పావు కేజీకి వచ్చినాయి. ఇంకా వేరే రకం కూడా ఉంది, తెంపుదాం పండి. ఇంకా ఇక్కడ ఒక రకం ఉన్నది. ఇవి పొడుగు రకాలన్నమాట, మన లోకల్ మిర్చి, కానీ కారం మిర్చి. మనం పెట్టుకునేటివన్నీ కారం కారం ఉండే మిర్చిలే కదా. చూడండి, ఇది ఒక రకం మిర్చి. ఈడ చెట్టు మొదట అయితే ఎంత ఇంతలామైనాయో చూడండి, కనిపిస్తలేవు. మీద చెట్టు, కింద కాయలు. ఇంకా ఈ మిర్చి చూడండి, ఇదొక రకము. చూస్తుర్రా, మంచిగా కనిపిస్తున్నాయా? ఇది ఒక రకం. కానీ ఇవి భలే ఉన్నాయి. ఈ రెండు విత్తనాలకు వదులుకుందాం. ఇట్లా మనకు నచ్చిన మిర్చి విత్తనాలకు వదులుకోవాలి. అలాగే తోటలో టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నాయి, చెర్రీ టమాటాలు కూడా తెంపుకుందాం. Pink colour cherry tomato. అన్నీ అడ్డం పడ్డాయి చూడండి. కట్టెలు సపోర్ట్ ఇచ్చినా అడ్డం పడ్డాయి. అంటే నిన్న మొన్న వర్షం బాగా వచ్చింది కదా, గాలి వర్షము వచ్చి కొన్ని అయితే పాడైపోయినాయి. టమాటాలు అయితే ఏ తొందర పాడైతాయి వర్షానికి. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు.
ఇంకా పొప్పాయలు చూడండి, ఎన్ని పొప్పాయలో. ఇంకా పండ్లు పండి తెంపేసిర్రు, ఎందుకంటే రాలి కింద పడుతున్నాయని. ఈరోజు అయితే చాలా ఉన్నాయి పొప్పాయలు. ఎన్ని పండ్లో చూడండి. చెట్టుకే పండు కావాలని చెప్పి తెంపలేం కదా మనం, తెంపి కూడా 10-15 రోజులకు వస్తుంది. అన్ని పండ్లే చూడండి, మొత్తం పండ్లు పండినాక తెంపుదామని వదిలినా. ఇగో ఏదో తిన్నది చూడండి. పండు పండినాక ఉంచుతుందా ప్రకృతి పండు? చిలుకలో గోరెంకలో తినుంటాయి. ఇంకా ఈ చెట్టుకు కూడా చూడండి పండు. ఇంకా ఇది కూడా తెంపుదాం. చూసిర్రా? ఇంకా చెట్టుకు ఇట్లా పండ్లు పండినవి ఉన్నాయి వండుకోక. ఇక్కడ చూడండి పొప్పాయ పండ్లు, 8 పొప్పాయ పండ్లు చూడండి, అన్ని పండ్లే పండినాయి. ఇంకా చెట్టుకు తెంపితే పాట్లకు వచ్చినాయి ఒక 10 పండ్లు ఉంటాయి, కానీ చెట్టు మీదే వండను అవి కూడా. ఇప్పుడైతే ఇట్లా ఎట్లా చెట్టు మీద వండిన పండ్లు తెంపినామో మళ్ళీ వారం కల్లా అవన్నీ పండ్లు పండుతాయి. మళ్ళీ ఇన్ని పొప్పాయలు వచ్చినాయి చూడండి. ఇట్లా మన తోటలో పొప్పాయ పంట అయితే మస్తు వస్తుంది. రోజు ఒక పొప్పాయ పండు తినొచ్చు, మంచిది కదా హెల్త్కు పొప్పాయ పండు. 4 పొప్పాయ చెట్లు పెట్టుకుంటే మనకి ఇంట్లో ఎప్పుడు ఉంటాయి పొప్పాయ పండ్లు. ఇంకా మరి ఈ రోజు అయితే మన తోటలో పొప్పాయలు 8 వచ్చినాయి. మరి మీకు నచ్చిందా మా తోటలోని పొప్పాయలు? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన రేగుపండ్ల చెట్టుకు మీకు రేగుపండు చూపిస్తా. అది రేగుపండు అంటారా హ్యాపిల్ పండు అంటారా మీరే చెప్పాలి. ఇక చూడండి ఈ కొమ్మలల్లో దావుకుంది చూస్తారా? ఇక చూడండి, అసలు ఎవరి కళ్ళల్లో పడలేదు. కళ్ళల్లో పడితే ఇంత వచ్చిందా ఉంచుతారా చెప్పండి? కానీ ఇప్పుడు నా కళ్ళల్లో పడ్డది చూడండి. ఇది రేగుపండు అంటారా హ్యాపిల్ పండు అంటారా? ఇందులో విత్తనం తెలుసా, ఇంతే ఉంటుంది. ఇంత పెద్ద కాయలో ఇంతే విత్తనం ఉంటుంది. టేస్ట్ కూడా చాలా టేస్ట్ అనమాట. ఎందుకంటే ఇది నేను మిద్దె తోటలో పెంచిన చెట్టు. మిద్దె తోటలో నుంచి తెచ్చి ఇక్కడ పెరటి తోటలో నాటినాకైనా కొన్ని కాయలు వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అంతా పూత మీద ఉంది. ఇది ఎప్పుడో పిందె పట్టినట్టుంది, ఎవరి కళ్ళలో పడలేదు. ఇక ఆ చెట్లలో ఉన్నదేమో ఇప్పుడు నేను ఏమైంది యాపిల్ బేర్ పూత పూయట్లేదు అని చూస్తే మనకి ఈ కాయ దొరికింది. అలాగే ఇంకొక కాయ కూడా ఉంది ఇక్కడ, ఇక చూడొచ్చు మీరు. కానీ ఇది పండు పండలేదు ఇంకా, కొంచెం పెద్ద సైజు వస్తుంది, ఇంత సైజు వస్తుంది. మరి ఈ రోజు అయితే మన తోటలో ఒక హ్యాపీల్ బేర్ వచ్చింది కదా, అంటే రేగుపండు మంచిగా ఉంది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా తోటలో ప్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి, తెంపుకుందాం రండి, ఇటు రండి.
చూడండి, ఈరోజు అయితే మస్తు పండ్లు అయినాయి ప్యాషన్ ఫ్రూట్స్. ఇంక ఇవన్నీ తెంపుకుందాం. ఇక్కడ అక్కడ చెట్టు నిండా పండ్లే అయిపోయినాయి. చూడండి, పండ్లు పండిపోయినాయి ప్యాషన్ ఫ్రూట్స్. ఇక అయిపోవడానికి వచ్చినాయి. వారానికి 4-5 కాయలు తెంపుతుంటిమి ప్యాషన్ ఫ్రూట్స్. ఈరోజు ఒక 10-15 గల ప్యాషన్ ఫ్రూట్స్ అయితే మన తోటలో తెంపుకున్నాము. ఇంకా మంచిగా పండ్లు పండినాయి. ఇట్లా పండ్లు పండితేనే మనకు జ్యూస్ అనేది టేస్టీగా అంటే తీయగా ఉంటుంది. ఇంకా తోటలో చుక్కకూర ఉంది, చుక్కకూర కూడా తెంపుకుందాం. మంచిగా మనం ఇప్పుడు తెంపిన పచ్చిమిర్చితో చుక్కకూర పచ్చడి చేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ ఉంది చుక్కకూర, ఇది కూడా తెంపుకుందాం. చుక్కకూర ఒక్కటేస్తే పెద్ద గుమ్మిలా వస్తుంది, ఒక్క పువ్వు వేస్తే. ఇంకా పాలకూర తెంపుకుందాం. పాలకూర చూడండి, టవర్లలో విత్తనం వేసినాం కదా, ఇంకా 2-3 మొక్కలు అయితే వచ్చినాయి. ఆ మొక్కలకు ఇంకా పాలకూర కూడా వస్తుంది, తెంపుకుందాం. పప్పులకు సరిపోనైతే వస్తుంది. ఇంక ఇదంతా లేతగా ఉంది. ఇంకా తోటకూర గిట ఉంది, తోటకూర గిట తెంపుకుందాం. లేతగా ఉంది చూడండి తోటకూర, లేతగా ఉంది, అలాగే గ్రీనరీగా ఉంది. ఇంకా ఇక్కడ ఉంది కోయిగూర, తెంపుకుందాం. అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి తోటకూర, పెద్ద పెద్ద తోటకూర, మన పెరుగు తోటకూర కట్ చేసుకుందాం. చూడండి, తోటకూర, చుక్కకూర, పాలకూర, ఆకుకూరలు కూడా బుట్టి నిండి వచ్చినాయి చూడండి. మనం పెరటి తోటలోకి వచ్చి 2 గంటలు అయ్యింది. 2 గంటల నుండి ఎన్ని కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు తెంపినో ఓపికతోటి 2 గంటలతోటి ఇన్ని కూరగాయలు తెంపితే టేబుల్ కూడా పట్టడం లేదు. టేబుల్ మీద రాసులు రాసులు ఎట్లా పోసిన్నో చూడండి. ఎన్ని కూరగాయలు వచ్చినాయి, ఎన్ని పండ్లు వచ్చినాయి అనేది ఇప్పుడు మీరు చూస్తే తెలుస్తుంది. చూడండి, చక్కగా చిక్కుడులో 2 రకాలు, అలాగే కాకరకాయలు అయితే 2 కేజీలు, ఇంకా బీన్స్, టమాటో, వంకాయ, దొండకాయ, బీరకాయ, నేతి బీరకాయ, అలాగే నిమ్మకాయలు, ఇంకా 3 రకాల ఆకుకూరలు అంటే పాలకూర, తోటకూర, అలాగే చుక్కకూర. ఇంకా మంచిగా హ్యాపిల్ బేర్ చూసిరు కదా, హ్యాపిల్ బేర్ మొత్తం పండే ఉంటుంది. నేను తిని చూపిస్తే మీ దిష్టి అవుతుంది అని చెప్పి నేను తిని చూపించలేదు. హ్యాపిల్ బేరు హ్యాపిల్ పండులాగే ఉంది చూడండి. అలాగే ఒక 8 పప్పాయ పండ్లు చూసిరు కదా, 8 పప్పాయ పండ్లు మంచిగా పండినాయి అనమాట. అలాగే 5 రౌండ్ సొరకాయలు.
ఇంకా బుట్టెడు ప్యాషన్ ఫ్రూట్, అలాగే రకరకాల పచ్చిమిర్చి. చూడండి, రకరకాల పచ్చిమిర్చి ఎన్ని రకాలు, ఇంచుమించు 5-6 రకాలు ఉన్నాయి. ఒకటి ముల్లంగి. ఇలా అయితే 3 రకాల పండ్లు, 11 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు అయితే మా పెరటి తోటలో ఇప్పటి వరకు నేను తెంపుకున్నా. మరి టేబుల్ నిండిపోయింది. టేబుల్ కూరగాయల కోసమే తెచ్చిన, కానీ టేబుల్ కూడా పట్టట్లేదు. ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేసిన. చూడండి, నిండిపోయిందిగా టేబుల్. అన్ని కూరగాయలు వచ్చినాయి ఈ రోజు అయితే మన తోటలో. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.